మనం గౌరవిద్దాం. సో రంగన్న టీచర్ని please, please come on to the dais.
Memory verse Karunya.
అదేవిధంగా జయన్న టీచర్ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా, ఓకే, ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం మేము. మీరు ఒకవేళ అక్కడే కూర్చుంటామంటే ఓకే, నో ప్రాబ్లం.
అందరికీ praise Lord. My name is Karunya. నేను చెప్పబోయే అంశం పేరు ఏమిటంటే సెల్ తెచ్చిన ముప్పు. నేటి ప్రపంచంలో చిన్న పిల్లవాడిని రచయితల పేర్లు, మహాత్ముల పేర్లు తెలుసా అని అడిగితే "I don't know" అనేవారు ఉండొచ్చేమో కానీ మొబైల్ తెలుసా అని అడగడమే ఆలస్యం, I know అంటారు. అంతలా పెరిగిపోయింది మన టెక్నాలజీ. ఈ టెక్నాలజీని చూసి ఆనందపడాలో బాధపడాలో తెలుసుకోలేని స్థితిలో మనం ఇప్పుడు ఉన్నాము. మనుషులు ముఖాముఖిగా మాట్లాడడమే మానేశారు. ఉదయం రాత్రి అన్న తేడా లేకుండా మొబైల్ వాడడం కొనసాగిస్తున్నారు. ఈ మొబైల్ టెక్నాలజీ ద్వారా, ఈ మొబైల్ టెక్నాలజీ దేశానికి, మానవత్వానికి, మానవ బంధాలకు కానీ ఉపయోగం అవుతుందా అంటే లేదనే చెప్పవచ్చు. దీని కారణంగా పిల్లలు తల్లిదండ్రులతో, నానమ్మ, తాతయ్య, అమ్మమ్మలతో, స్నేహితులతో వాళ్ళకున్న అనుబంధాలను, అనుభవాలను మర్చిపోతున్నారు. పూర్వం పిల్లలకు పెద్దవాళ్ళు మంచి అలవాట్లను, నడవడికలను, సత్ప్రవర్తనను గూర్చి చెప్పేవారు. ఇప్పుడు వాళ్ళని చెప్పమని అడిగేవారు లేరు. వారు చెబుతున్నా వినేవారు లేరు. వినకపోగా ఏంటి నీ పాతకాలపు ముచ్చట్లు అంటూ ఎప్పుడు ట్రెండ్ ఫాలో చేయడం కాదు, ట్రెండ్ సెట్ కూడా చేయాలి అంటుంటారు. ఇలా పెరుగుతున్న ఈ టెక్నాలజీ ద్వారా భార్యాభర్తల మధ్య, అక్క చెల్లెల మధ్య, అన్నదమ్ముల మధ్య దూరం పెరిగిపోవడమే కాకుండా అపార్థాలకు కూడా దారితీస్తున్నాయి. Facebook, YouTube, Instagram, YouTube అంటూ ఉదయం నుంచి రాత్రి వరకు వాటితో నాట్యం చేస్తుంటారు. అందుకే దేవుడు భవిష్యత్తును ఎరిగిన వాడు గనుక ముందుగానే చెప్పారు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 19వ వచనం. ఈ లోక జ్ఞానం వెర్రితనముగా చెప్పారు. పూర్వం ఎంత తెలివి గల వారికి అయినా ఎలక్కాయంత వెర్రి ఉంటుంది అన్న సామెత ఉండేది. ఇప్పుడు ఎలక్కాయంత వెర్రి కాస్త గుమ్మడికాయంత గుడ్డితనంగా మారిపోయింది. ఈ రోజుల్లో ఒకరొకరు మాట చెబితే దాన్ని ఇంకొకరు వినకపోవడమే కాక అపహాసించడం కూడా మనం చూస్తూనే ఉన్నాము. వారిని ధైర్యంగా ఎదిరించలేకపోవడం కాకుండా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ల రూపంలో హేళనలు చేస్తున్నారు. Thank you for all.
Thank you. చాలా చక్కగా చెప్పింది ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల గురించి. అయితే మన మధ్యలో స్పీకర్ గారు సొలొమోన్ గారు ఉన్నారు.